మీ అందరికి ఒక మంచి విషయం చెప్తాను మిత్రులారా. ఈ దేశంలో ఛాయ్ అమ్మి పెద్ద సెలబ్రిటీ అయినటువంటి వ్యక్తులు ఇద్దరే ఇద్దరు. ఒకటి గుజరాత్లో పుట్టినట్టు పుట్టినటువంటి వినాయక దామోదర్ నరేంద్ర మోడీ అయితే, రెండోది చూపెట్టు మన టైగర్ని, డాలీ బాయ్, ముంబై కా ఛాయ్ వాలా ఫేమస్ ఛాయ్ వాలా డాలీ బాయ్. ఎవరున్నారు టీ షర్ట్ మీద అంటే Doctor B R Ambedkar ఉన్నాడు.
B R Ambedkar.
డాలీ బాయ్ ఒంటి మీద టీ షర్ట్ వేసుకున్నాడు, వెనకాల పోలో కారు ఉన్నది, పక్కన బిల్గేట్స్ అని చూపెట్టు. బీజేపీలు కుల్లి కుల్లి చచ్చిపోతారు. అరే బీజేపీలు చూడండి రా, అయ్యో డాలీ బాయ్. నెక్స్ట్ ఇంకో ఫోటో చూపెట్టు, టీఎస్ పాసింగ్తో ఉంటుంది చూపెట్టు. అయ్యో డాలీ బాయ్ కారు చూపెట్టు, చూపెట్టు. టీఎస్ పాసింగ్ కనపడుతుందా? కనప మీకు మంచిగా చూడండి. అరే గుజరాత్లో మీకు అబద్ధం చెప్పట్లేదు రే. డాలీ బాయ్ కింది కులంలో పుట్టి ఏం చదువుకోకుండా, తక్కువ చదువుకున్నాడు డాలీబాయ్. తక్కువ చదువుకొని ఆ స్టైల్గా ఛాయ్ చేసే విధానం, ఆ పాల ప్యాకెట్ కట్ చేసే విధానం, పాలు గిన్నెలో పోసే విధానం, కా మరిగినాక ఛాయ్ ఇచ్చే విధానం, సిగరెట్ ఇవ్వడం తాగేటోడు ఉంటే ఆ సిగరెట్ అగ్గిపుల్ల గీకే విధానం, తర్వాత ఒక లవంగమో ఏదో ఇస్తాడు చేతిలో, ఏమంటారు వాటిని, మన ఇదబ్బా ఏమంటారు వాటిని, లవంగమా లవంగంగా అది వాటిని ఏమంటారు, అది ఇస్తాడు, టక్కున పెడతాడు.
ఉమ్, ఉమ్, లవంగం.
అసలు మనిషి ఇచ్చినట్టు కూడా తెలియదు, సెకండ్లో పనిచేస్తాడు. అంటే డాలీ బాయ్ పది నిమిషాల్లో సుమారు ఒక నూట యాభై రెండు వందల ఛాయ్ ఇట్లా అవలీలుగా అమ్మి ఒక రెవెన్యూని క్రియేట్ చేస్తాడు, సంపదను సృష్టిస్తాడు.
ఉమ్,
మరి డాలీ బాయ్ కింది కులంలో పుట్టిండు, ఏం చదువుకోలేదు, చిన్న వయసు, ఇంత ప్రజాసేవ అంటే రోడ్డు మీద, అది కూడా రోడ్డు పక్కన, ఆ రోడ్డు పక్కన ఛాయ్ అమ్ముకుంటూ ఇన్ని అంత ఇంతమందికి పొద్దున్నే నాలుగు గంటలకు చెత్త ఊడ్చేటోళ్లకు, డ్రైవర్లకు, క్లీనర్లకు పొద్దున్న నాలుగైదు గంటలకు ముంబైలో ఏమైనా పనులు పోతుంటారు వాళ్ళందరికీ ఛాయ్ అలవాటు వాళ్ళకు అద్భుతమైనటువంటి మంచి ఆ ఛాయ్ని మరిగించి అందరికి ఇచ్చి అందరి ఆరోగ్యాలని, కొంతమందికి ఛాయ్ తాగితే హెడ్ అయిపోతుంటారు, అది కూడా ఒక ఒక మెడిసిన్ లాంటిది.
ఆ,
మరి ఇంత సేవ చేసినటువంటి డాలీబాయి ఇక్కడి నుంచి ఎక్కడికో ఎదిగిండు. మరి నేను చెప్పినటువంటి యాభై ఆరు ఇంచుల ఛాతీ, పైల్వాను, తీస్మార్కాను, హిందువులకే సాతు, ముస్లింలకే సాతు, క్రైస్తవులకే సాతు, క్రైస్తవులకే సాతు, బంగ్లాదేశ్ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనని ముసళ్ళను కాపాడిండు. మరి ఈ యాభై ఆరు ఇంచుల ఛాతీ ఏం పేరు, ఏమో పేరు పెట్టిరు ఆయనకు, ఏం పేరు ఆయన పేరు గమ్మత్తున్నది ఒకటి చెప్తారు. ఏం పేరు అంటే ఆయన పేరు చౌకీదార్. చౌకీదారు ఏమో ఛాయ్ అమ్మిండు అంటాడు, ఛాయ్ అమ్మి కిందికి వచ్చి కింది నుంచి పైకి వచ్చినా ఈ స్థాయికి వచ్చినా అంటాడు. ఓ ఎక్కడైతే ఛాయ్ అమ్మిండో అదే రైల్వే స్టేషన్ అమ్మేసిండు, ఛాయ్ దుకాణం కూడా అమ్మేసిండు, ఛాయ్ రేట్లు కూడా పెంచేసిండు. ఆఖరికి ఫైవ్ స్టార్ హోటళ్ళలో ఛాయ్ ఛాయ్కి కూడా జిఎస్టీ వేసేటువంటి ఘనత నరేంద్ర మోడీది. ఈరోజు డాలీబాయ్ కింది కులంలో పుట్టి ఇంత పెద్ద స్థాయికి ఎదిగి ఎటువంటి చదువు లేకుండా డాలీబాయ్ ఈరోజు ఒక ఒక్క ఈవెంట్ చేస్తే, ఒక గంట సేపు ఈవెంట్ చేస్తే ప్రపంచవ్యాప్తంగా పది లక్షల రూపాయలు డాలీబాయ్కి. మళ్ళీ ఫ్రీ, ఫ్రీ ఫ్లైట్ టికెట్స్, ప్రపంచం మొత్తం తిరుగుతుంది డాలీబాయ్. ఒక సపరేట్ చార్టెడ్ ఫ్లైటే ఉంది డాలీబాయ్కి. నరేంద్ర మోడీకి రాజకీయ రంగం లేకుండా గోద్రాలో అందరిని తగలబెట్టకుండా ఏమైనా సంపాదించుకునేవాడు? గోద్రాలో ఈ అల్లర్లు సృష్టించి డబ్బులు సంపాదించే నరేంద్ర మోడీకి మనకు అవసరమా? అందరు ఆరోగ్యాలను కాపాడి ఛాయ్ అమ్మి ఇగో ఇంత రెవెన్యూ సృష్టించినటువంటి డాలీబాయ్ మనకు కావాలి. సేమ్ నరేంద్ర మోడీకి ఎటువంటి జెట్ జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్నదో డాలీబాయ్ వెనకాల కూడా ఇరవై మంది సెక్యూరిటీ ఉన్నారు తెలుసా? డాలీబాయ్ ఎంత ఉంటుందో తెలుసా? యాభై ఐదు కిలోలు ఉంటాడు. మరి యాభై ఆరు ఇంచుల ఛాతీ, డెబ్బై ఐదు కిలోల మనిషి ఎంత పని చేయాలి? మళ్ళీ నాలుగు గంటలే పండుకుంటారట నరేంద్ర మోడీ. మరి మిగతా ఏడ ఇక్కడ మిగతా తర్వాత ఏడ ఏడ మేలుకొని తిరుగుతుండో తెలియదు, ఈయన ఎక్కడ ఉంటాడో తెలియదు. మొత్తం దేశాన్ని సర్వనాశనం పట్టించి అంత ప్రైవేట్ పరం చేసిండు. కాబట్టి ఇగో ఇటువంటి ఛాయ్ వాలా దేశానికి ప్రధాని కావాలని నేను కోరుకుంటున్నా. అదే మీరు చెప్తారు కదా ఎవరు కావాలి దేశానికి, డాలీబాయ్ రెవెన్యూ సృష్టిస్తుండు. డాలీబాయ్ టక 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 టక. మీరు చూడండి యూట్యూబ్లో కొట్టండి డాలీబాయ్ ముంబై క్వశ్చన్ చాయ్ ఛాయ్ వాలా డాలీబాయ్ అని కొట్టండి. పది నిమిషాల్లో ఎన్ని ఛాయలు ఇస్తుంది డాలీబాయ్. మీ నరేంద్ర మోడీ నాలుగు గంటలే పండుకుంటాడు, మిగతాదంతా మేలుకుతూ ఉంటారని పొద్దున్నేసి చెప్తారు కదా. మీరు ఏడ తిరుగుతుంటో చెప్పాలంట నాకు, ఏ పని చేస్తుంటో చెప్పండి. ఆయన కూర్చుంటే నిలబడలేడు, నిలబడితే కూర్చోలేడు. పోనీ ఏమైనా కూర్చొని ఏమైనా సంతకం పెట్టి పనులు చేస్తాడంటే అది చేయడు. పంజాబ్ సర్టిఫికెట్లు చూపెట్టి డిగ్రీ చేసిన అంటాడు, సర్టిఫికెట్లు చూపెట్టంటే తెల్లముఖం అవుతాడు.
చదువే లేదా?
ఇప్పుడు చదువుకుంటే సర్టిఫికెట్ చూపెట్టాలి. ఇప్పుడు నేనైతే గింతే చదువు, నాకైతే చదువు రాదు పోయి. నా నేను గింత చదువుకున్నా గంతే చూపిస్తాను. నేను ఇంటర్మీడియట్ డిగ్రీనో టెన్త్ చదువుకుంటే అది చూపిస్తాను.
అంతే.
ఒకరు కావాలనుకుంటే మీరు స్కూల్కి పోయి రీసెర్చ్ కూడా చేసుకోవచ్చు. మరి ఇంత చదువుకున్న మనిషి సర్టిఫికేట్ చూపెట్టాలంటే తెల్లముఖం అవుతాడు. పేరు కూడా బర్త్డే డేట్లు నాలుగైదు ఉంటాయి మనుషులకు. ఇప్పుడు ఆధార్ కార్డులో ఏ డేట్ ఉంటుందో అన్నింటిలో ఒకటి ఉంటే ఒక డేట్లో పుట్టొచ్చు, ఒక డేట్లో ఆధార్ కార్డు తప్పు రావచ్చు. ఈయనకు పదమూడు పద్నాలుగు డేట్ ఆఫ్ బర్త్లు ఉంటాయి. డాలీబాయ్ అట్లా కాదు. కాబట్టి నాకెందుకు డాలీబాయ్ని చూసిన తర్వాత అరే డాలీబాయ్ లాంటి వాడు మన దేశానికి ప్రధానమంత్రి ఉంటే బాగుండు కదా అని అనిపించింది. డా డాలీబాయ్ मैं आपका फैन हूँ, मैं भी बाबा साहब को फैन हूँ, आपका भी फैन हूँ। किस लिए बोले तो आप भी मुंबई वाले हो, अपना बाबा साहब भी मुंबई वाले है, बाबा साहब भी मराठी है, मराठी है। इसलिए मैं आपको एक रिक्वेस्ट कर रहा हूँ, ये देश को आपको राजनीति के ऊपर शौक नहीं रहे तो आप इतना बड़े आदमी हुआ है, पूरा देश में हिंदू मुस्लिम क्रिश्चियन बोल के नरेंद्र मोदी पूरा आ, खाली जय श्री राम का नाम से पूरा लफड़ा लगा रहा। इसलिए आपका आवाज देके संविधान बचाओ, बाबा साहेब की आ, जो सेकुलर डिमांड है उसको आप आगे बढ़ाओ भाई। मैं इसलिए आपको मैं हिंदी में बोलना चाहता हूँ, मेरे को मराठी भी थोड़ा थोड़ा समझता, बात जेवण झाले कुठला गांव, ऐसा थोड़ी दो दो तीन बातें आता है मेरे को मराठी भी, इसलिए मैं डॉली भाई मैं आपको प्रधानमंत्री कुर्सी में आप बैठना बोल के मैं सोच रहा हूँ भाई। मैं दिल से मैं क्या है आपको आशीर्वाद दे रहा हूँ। आप राजनीति में अभी महाराष्ट्र में इलेक्शन चल रहा है ना, आप खड़ो खड़के बाबा साहब की खाली फोटो लगाओ। आप कितना बड़ा आदमी है मालूम, नरेंद्र मोदी से बड़ा आदमी है आप। इसलिए डॉली भाई आप ये देश में రెవెన్యూ రెవెన్యూ డాలీ భాయ్ రెవెన్యూ తయారు చేస్తుండు, రెవెన్యూ క్రియేట్ చేస్తుండు. డాలీ భాయ్ కష్టపడతాడు కాబట్టి అది బాబాసాహెబ్ అంబేద్కర్ నెత్తురు కాబట్టి ఆ నెత్తురుకంతా తెలివి, శక్తి, పౌరుషం, పట్టుదల, పని విధానం, జ్ఞానము అంత ఉన్నది కాబట్టి బిల్ గేట్స్ లాంటి వాడు వచ్చి డాలీబాయ్కి సలాం కొట్టిపోయిండు. డాలీబాయ్ దగ్గర ఛాయ్ తాగిపోయిండు బిల్ గేట్స్ వచ్చి. చార్టెడ్ ఫ్లైట్ కింది కాళ్ళకు చెప్పులు లేకుండా బతికి ఈ స్థాయికి వచ్చినాడు డాలీబాయ్. కానీ నరేంద్ర మోడీ అప్పర్ కాస్ట్లో పుట్టిండు, ఏమంటారు పై కులస్తులతో తిరిగిండు, ఆర్ఎస్ఎస్లో పనిచేసిండు, లేకపోతే జనసంఘంలో పనిచేసిండు, స్వాతంత్ర పోరాట ఉద్యమంలో ఇంకెవరో పాల్గొన్నారట. ఇంత పనిచేసిన నరేంద్ర మోడీ ఈ దేశాన్ని సర్వనాశనం పట్టిస్తుండు. డాలీబాయ్ మనకు ఆదర్శమా, నరేంద్ర మోడీ మనకు ఆదర్శమా?
డాలీ బాయ్.
డాలీబాయ్ ఆదర్శం. జై భీమ్ డాలీబాయ్, జై భీమ్ డాలీబాయ్, జై డాలీబాయ్.
జై భీమ్.
డాన్ है आप, डॉन है डॉली भाई, ముంబైకి డాన్ है आप. బాబా అంటే డాలీబాయ్ అంటే ఏదో యుద్ధాలు చేసే, ఫైట్లు చేసి గుండాలు చేసే డాలీ డాలీబాయ్ కాదు, ప్రజాసేవ చేసే డాలు డాలీబాయ్. కాబట్టి ఆయన రాజకీయ క్రిమినల్ అయితే డాలీబాయ్ అటువంటి ఆలోచన లేనటువంటి ఒక మంచి అంటే ఏమంటారు హృదయం ఉన్నటువంటి వ్యక్తి మన డాలీబాయ్. జిందాబాద్ డాలీబాయ్, జిందాబాద్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జిందాబాద్.
జై భీమ్, Go back Gujarat Narendra Modi.
జై భీమ్.